విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి సింహద్వారంగా ఉన్న మంగళగిరి నవ్య రూపాన్ని సంతరించుకుంటుంది. నగరీకరణ సువాసనలు ఓవైపు, మన సంస్కృతి సంప్రదాయాల ప్రతిరూపాలు మరోవైపు వెరసి మంగళగిరి కొత్త పుంతలు తొక్కుతోంది. నవీన చిన్నారులు తమ తల్లిదండ్రుల ఆకాంక్షలు, అభిరుచులను తమకు అన్వయించుకుంటూ అడుగులు వేస్తున్నారు. దీంతో మంగళగిరిలో సంప్రదాయ నృత్యరీతులను అభ్యసించే చిన్నారులు గణనీయంగా పెరుగుతున్నారు. అదే కోవలో మంగళగిరిలోని వీటీజీఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల ఆవరణలో సాయంత్రం వేళ సాంస్కృతిక గుబాళింపు సువాసనలు వెదజల్లుతున్నాయి. ప్రతి సోమ, మంగళ, బుధవారాల్లో ఔత్సాహిక కూచిపూడి జానపద నృత్య రీతులను అభ్యసిస్తున్న చిన్నారులు వారి తల్లిదండ్రులతో ఆహ్లాదకర వాతావరణం పరిడవిల్లుతోంది. కూచిపూడి జానపద నృత్యాల్లో 2 దశాబ్దాల పైగా అపార అనుభవాన్ని గడించిన నాట్యాచార్యులు కందికట్టు వాసుదేవరావు శిక్షణలో చిన్నారి బాలికలు కఠోర దీక్షతో కూచిపూడి జానపద నృత్యాలను అభ్యసిస్తున్నారు. మంగళగిరిలో మన సంస్కృతిని మరవకుండా సాంస్కృతిక వైభవాన్ని చాటుతున్న శ్రీ ఉమామహేశ్వర కళాక్షేత్రమునకు mangalagiritimes అభినందనలు తెలియజేస్తుంది. అలాగే మన ఊరు మన ఛానల్ mangalagiritimes వీక్షకుల కోసం ప్రత్యేక కథనం అందిస్తోంది.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, భద్రావతీవర శ్రీ భావనా ఋషి. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను కొమ్మ కొమ్మ పువ్వుల పరిమళాలతోను సుప్రభాత సేవతో మేలుకొలుపు పాడగా మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీభావనా ఋషి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జ్యోతి, మా హస్బెండ్ పేరు దుర్గారావు. మాది ప్రాపర్ శ్రీకాకుళం, మేము ఉండేది మంగళగిరి. ఇక్కడ ఉద్యోగరీత్యా మేము ఉంటున్నాం ఇక్కడ. మా అమ్మాయిని ఇక్కడ మంగళగిరి విటిజేఎం కాలేజ్ లో కూచిపూడి డాన్స్ నేర్పిస్తున్నాం ఈ అమ్మాయికి. ఈ అమ్మాయి పేరు నిత్యశ్రీ. మేము ఒక 3 సంవత్సరాల నుంచి వాసుదేవ్ గారి దగ్గర డాన్స్ నేర్పిస్తున్నాము. సార్ చాలా బాగా డాన్స్ నేర్పుతారు. మా పాప ఫస్ట్ క్లాస్ చదువుతుందండి రవీంద్ర భారతి స్కూల్లో. 3 సంవత్సరాలు నేర్పించిన చాలా ప్రోగ్రాలు ఇచ్చింది. కాశీ, విజయవాడ, తర్వాత శ్రీకాళహస్తి, చాలా ప్రోగ్రాలు ఇచ్చింది. సార్ కూడా చాలా కేర్గా జాగ్రత్తగా బాగా పిల్లలకి చెప్తారు.
అమ్మాయి పేరు భువన, పట్టెం భువన. నా పేరు బాల హైమావతి. మా వారి పేరు కోటేశ్వరరావు. మేము విజయవాడలో ఉంటాము. ప్రస్తుతం ఇక్కడికి మంగళగిరిలో వచ్చేస్తాం మేము. మా వారు ఉద్యోగపరంగా భద్రాచలం చేస్తారు. మేము ఇక్కడే ఉంటాము పిల్లలిద్దరిని పెట్టుకొని. మాటలు రావు కానీ నృత్యం బాగా చేస్తుంది సార్. ప్రోగ్రామ్స్ కూడా బాగానే ఇచ్చింది మా అమ్మాయి. కాణిపాకం, శ్రీశైలం, ఇంకా చాలా చోట్ల ఇచ్చింది మా అమ్మాయి. మా అమ్మాయి గురువు గారు వాసుదేవరాయ్. శ్రీశైలం, కాణిపాకం 2 చోట్ల బాగా ఇచ్చిందండి. ఇప్పుడు అరుణాచలం కూడా వెళ్తున్నాం సార్ మేము. అక్కడ కూడా ఇస్తానికి వెళ్తున్నాం మేము ప్రోగ్రామ్.
MANGALAGIRI TIMES news ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు బాలకృష్ణ అండి. నేను మంగళగిరిలో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి అంతా ఇక్కడ విటిజేఎం ఐటీఐ డిగ్రీ కాలేజీలో డిగ్రీ కూడా పూర్తి చేశాను. ప్రస్తుతానికి చిన్న వ్యాపారం పెట్టుకుని మంగళగిరిలో నివసిస్తున్నాను. అయితే గత 3 సంవత్సరాల నుంచి ఈ కూచిపూడి జానపదం నృత్యాలలో నేర్పిద్దామని పిల్లలకి ఇక్కడ VTJM IVTR degree college నందు ఒక ఉమామహేశ్వర కళాక్షేత్రం అని చెప్పేసి పేరుతో మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గత 6 నెలల నుంచి మన డిగ్రీ కాలేజీ నందు ఈ కూచిపూడి జానపద నృత్యాలను నేర్పించడం జరుగుతుంది. ఈ డిగ్రీ కాలేజీ నందు కూచిపూడి జానపదాలను పిల్లలకు నేర్పించడం, ఆ నేర్పించడం ద్వారా వాళ్ళలో వాళ్ళ కళని బయటకు తీసి సృజనాత్మకతను పెంచి వాళ్ళని బయట తీసుకెళ్లి ప్రోగ్రాంలు ఇప్పించడం వలన వాళ్ళలో కమ్యూనికేషన్ అది పెరగటం, వాళ్ళ చదువుకి చాలా దోహదపడుతుంది. ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్ యుగంలో ఇట్లాంటివి చాలా పిల్లలకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నేర్చుకోవడానికి కూడా చాలా పిల్లలు చాలా ఇంట్రెస్ట్ గా ముందుకు వస్తున్నారు. దాని గురించి అని మేము అట్లా ఏర్పాటు చేసి ఇక్కడ డిగ్రీ కాలేజీ నందు దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆచార్యులు కె వాసుదేవరావు గారి చేత VTJM IVTR degree college నందు ప్రతి సోమ, మంగళ, బుధవారాల్లో సాయంత్రం పూట 7 గంటల నుంచి 9 గంటల వరకు ఈ కూచిపూడి జానపద నృత్యాల నందు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గల తల్లిదండ్రులు ఇక్కడ degree college VTJM IVTR degree college నందు సంప్రదించి వాళ్ళ శిక్షణకి పేరు నమోదు చేయించుకోవాల్సిన కోరుచున్నాము. దీనికి ఇది సేవా దృక్పథంతో నిర్వహించడం జరుగుతుంది. కావున తల్లిదండ్రులు సంప్రదించి దాని నామమాత్రం ఫీజు మాత్రం వసూలు చేయడం జరుగుతుంది. ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న తల్లిదండ్రులు డిగ్రీ కాలేజీ నందు సంప్రదించాల్సిందిగా కోరుచున్నాము.
గురుభ్యో నమః. మా గురుదేవులు శ్రీ పిల్లా ఉమామహేశ్వర పాత్రుడు గారి ఆశీర్వాద బలం, మా మిత్రులు సింగారమణి సిహెచ్ అజయ్ కుమార్ గారి సహాయ సహకారాలతో శ్రీ ఉమామహేశ్వర కళాక్షేత్రాన్ని స్థాపించి గత 10 సంవత్సరాలుగా ఎందరో విద్యార్థులకు కూచిపూడి యందు శిక్షణ ఇవ్వడం జరుగుతున్నది. కేవలం కూచిపూడి నృత్యమే కాకుండా ఇటు జానపద నృత్యాల్లో కూడా విద్యార్థులను తీర్చిదిద్దుతూ ముందుకు తీసుకువెళ్తున్నాం. మా విద్యార్థులు రాష్ట్రంలోని అనేక దేవాలయాలలో విజయవాడ కనకదుర్గాదేవి ఆలయం, శ్రీశైలం, కాణిపాకం, కాళహస్తి మొదలైన అనేక దేవాలయాలతో పాటు రాష్ట్రేతర ప్రాంతాలైనటువంటి షిరిడి, కాశీ, అరుణాచలం వంటి అనేక ప్రాంతాలలో దేవాలయాల యందు కూచిపూడి నృత్య ప్రదర్శన గావించడం జరిగింది. అంతేకాకుండా సంస్కార భారతి వారు ఇటీవల నిర్వహించినటువంటి రాష్ట్ర స్థాయి నృత్య పోటీలలో ప్రథమ, ద్వితీయ స్థానాలు మా విద్యార్థులు కైవసం చేసుకున్నారు. చాలా ఆనందంగా ఉంది. అలాగే ఒకప్పుడుతో పోలిస్తే ఈనాడు అంటే పాశ్చాత్య నాట్యాలకు అలవాటు పడినటువంటి నేటి తరంలో ఎంతోమంది తల్లిదండ్రులు ఇప్పుడు మన వారసత్వ సంపదగా నిలిచినటువంటి, ప్రత్యేకించి మన ఆంధ్ర రాష్ట్రానికే తలమానికంగా ఉన్న మన రాష్ట్ర కలైన కూచిపూడి నృత్యానికి వారు ఎక్కువగా మద్దతు తెలుపుతూ వారి చిన్నారులందరికీ కూడా కూచిపూడి కళ పట్ల ఆదరణ లభిస్తున్నందుకు నిజంగా ఇది ఆనందించదగినటువంటి విషయం. పాశ్చాత్య నృత్యాలతో పాశ్చాత్య పోకడలకు అలవాటు పడినటువంటి నేటి తరం వారు మన కళ పట్ల, మన సంస్కృతి సంప్రదాయాల పట్ల ఆదరణ చూపడం మనం నిజంగా హర్షించదగినటువంటి విషయం. ఇటువంటి గొప్ప కళని ఆదరిస్తున్నటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకోవాలి. మా విద్యార్థులు ఇంకా మునుముందు ఎన్నో ఉత్తమ ప్రదర్శనలు అందించాలని, వీరు మన కళని అభ్యసించి మన కళ పట్ల వారికి ఉన్నటువంటి ప్రేమని తెలియజేస్తారనుకుంటున్నాను. ఈ కళ కేవలం మానసిక వికాసానికే కాకుండా వారిని ఒక దృఢ సంకల్పంతో నిర్ణయిస్తుందండి. ఎంతో మంది విద్యార్థులు ఇటు కళతో పాటు చదువును కూడా రాణించి వాళ్ళు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. కళ పట్ల చాలామంది భావన ఏమిటంటే కళ పట్ల టైం సమయాన్ని కేటాయిస్తే అటు చదువులు వెనకబడిపోతాయి అనుకుంటారు. నిజానికి ఏం కాదండి, కళ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ఆప్యాయత ఎంత శ్రద్ధ చూపితే ఆ శ్రద్ధ చదువుల్లో కూడా చూపించడం జరుగుతుంది. మా విద్యార్థులు ఎందరో కూడా ఇటు డిగ్రీలు, పాలిటెక్నిక్లు, ఇంజనీరింగ్లు కూడా చేసినటువంటి విద్యార్థులు నాట్యం నేర్చుకుంటూ ఉన్నారు. అలాగే కళ కూడా వారికి ప్రభుత్వం నుంచి కూడా ఆదరణ లభిస్తే ఇంకా మన కళని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇంతటి చక్కని అవకాశాన్ని అందించిన మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.